Tollywood senior star NandamuriBalakrishna వరుస విజయాలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూ తన సినిమాలకు భారీ అంచనాలు క్రియేట్ చేస్తూ ఉన్నారు. వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వంటి బ్లాక్ బస్టర్ చిత్రాల హ్యాట్రిక్తో విజయాలు అందుకున్న బాలకృష్ణ ఇప్పుడు NBK109 సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. బాబీ కొల్లా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క భారీ బడ్జెట్ సినిమాపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఎప్పటి నుండో అభిమానుల యొక్క సినిమా టైటిల్ ఏంటని టెన్షన్లో ఉన్నారు. ఇక ఇటీవల విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్ యాక్షన్ గ్లింప్స్తో బాలయ్య తన మాస్ లుక్లో అదరగొట్టేశాడని అర్థమైంది. అలాగే ఈ యొక్క చిత్రంలో బాలయ్యను ఇప్పటి వరకు చూడని విధంగా చూపించేందుకు బాబీ ప్రత్యేకంగా స్క్రిప్ట్ సిద్ధం చేసినట్లు టాక్. దీపావళికి ఫస్ట్ లుక్ టీజర్ విడుదల చేస్తామని మేకర్స్ ప్రకటించారు. అదే సమయంలో బాలయ్య విభిన్నమైన పాత్రలో కనిపించబోతున్నట్లు కూడా హింట్ ఇచ్చేశారు. అయితే టీజర్ కోసం ఎప్పటి నుండో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న విషయంలో కూడా అనేక ఊహాగానాలు నడుస్తూ ఉన్నాయి. వీరమాస్, డాకు మహారాజా, సర్కార్ సీతారాం వంటి పేర్లు తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి ఈ టైటిల్ ఏది ఫిక్స్ అవుతుందో అని చర్చ కూడా సాగింది. ఇక బాలయ్య డాకు మహారాజా అనే టైటిల్పై ఆసక్తిగా చూపించే అదే టైటిల్గా ఫిక్స్ చేసినట్లు సమాచారం. కార్తీక పౌర్ణమి రోజు డాకి మహారాజ్ టీజర్ విడుదల చేయనున్నట్లు మేకర్స్ కన్ఫర్మ్ చేశారు. ఇక ఈ యొక్క టీజర్ విడుదలతో అభిమానుల అంచనాలు మరింత పెరిగిపోతాయని ట్రెండ్ వర్గాలు భావిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క టైటిల్కు సంబంధించిన టీజర్ ఇప్పటికే తయారైంది. ఇక అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. బాబీ కొల్లా అలాగే తమన్ ఈ యొక్క టైటిల్ టీజర్ చూసి వీక్షిస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక సంక్రాంతి సీజన్లో ఈ యొక్క చిత్రాన్ని జనవరి 12న విడుదల చేస్తామని తెలుస్తూ ఉంది. ఇక టీజర్ విడుదల సమయంలోనే విడుదల తేదీ అధికారికంగా ప్రకటించవచ్చని భావిస్తూ ఉన్నారు. మొత్తానికి ఇప్పుడు ఈ యొక్క వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది.